నీలాపురం అడవి అనే అందమైన అరణ్యం ఉండేది. ఆ అడవిలో పక్షులు, జంతువులు, వృక్షాలు అన్నీ కలిసి ఆనందంగా జీవించేవి. కానీ అందరికంటే ప్రత్యేకంగా కనిపించే ఓ పక్షి ఉండేది, నెమలి. దాని పేరు నీలాంజలి. అది తన అందమైన రంగుల తోకను చూసుకొని ఎంతో గర్వపడేది. ప్రతి ఉదయం నీలాంజలి పెద్ద రాతి బండ మీద నిలబడి తన తోకను విప్పి నాట్యం చేసేది. కుందేలు, ముళ్ళపంది, చిన్న పక్షులు, అంతేకాదు మానవులు కూడా దాన్ని చూసి ఆనందించడానికి ఎంతో ఇష్టపడేవారు. ఈ ప్రశంసల వర్షం వల్ల నీలాంజలిలో గర్వం ఇంకా పెరిగిపోయింది. ఒకరోజు చిన్న పావురం మోనాలి వచ్చి అడిగింది, అక్కా, నీ నాట్యం చాలా అందంగా ఉంది. నాకు కూడా నాట్యం నేర్పుతావా అని అడిగితే నీలాంజలి మొహం మాడ్చుకొని మొహం తిప్పేసుకుంది. నాలాంటి అందమైన తోక ఉన్న వాళ్ళకే నాట్యం వస్తుంది. నువ్వు చిన్నగా ఉన్నావు, నువ్వు నేర్చుకోలేవు అని అంది. మోనాలి బాధతో వెళ్ళిపోయింది. మరికొన్ని రోజుల తర్వాత గిల్లి రాము అడిగాడు గిల్లి రాము అడిగాడు నీ తోక ఎక్కడో స్వర్గం నుంచి పడింది అంటారు, నిజమేనా అని అడిగితే దానికి నీలాంజలి అహంకారంతో, అవును, నీలాపురంలో నా అంత అందమైనది ఎవరూ లేరు. అడవి జంతువులందరికీ దగ్గరగా ఉండే స్వభావం మెల్లిగా తగ్గిపోయింది నెమలికి. నీలాంజలి ఉన్న చోట జంతువులు దూరంగా వెళ్ళటం మొదలుపెట్టాయి. ఒకరోజు సాయంత్రం భారీ తుఫాను వచ్చింది. చెట్లు బాగా ఊగ ఊగుతున్నాయి. గాలి గట్టిగా గర్జిస్తుంది. నీలాంజలి పరిగెత్తి తన రెక్కలను దాచుకోవాలని అనుకుంది. కానీ భారీ తోక కారణంగా భారీ తోక కారణంగా పరిగెత్తే లోపలే కింద పడిపోయింది. ఆ తోకలోని రేకులు పూర్తిగా తడిసి బరువెక్కాయి. జంతువులన్నీ దూరం నుంచి దాన్ని చూస్తూ తన గర్వంతో ఏమో పాపం. అక్కడే నెమలి వణుకుతూ ఒక చెట్టు కింద ఆశ్రయం పొందింది. కానీ తోక చాలా బరువుగా ఉండడం వల్ల అది చెట్టు కొమ్మ కింద చిక్కుకుంది. ఆ స్థితిలో నీలాంజలి ఆర్తనాదం పెడుతుంది, ఎవరైనా నాకు సహాయం చేయండి దయచేసి అని. గర్వంతో ఉన్నప్పుడు దాని పక్కనే నిలబడని జంతువులు ఇప్పుడు ఆర్తనాదం విన్న వెంటనే పరుగెత్తి వచ్చాయి. కుందేలు బన్నీ, గిల్లి రాము, ముళ్ళపంది ముని.
చిట్టి పిచ్చుకలు అన్నీ కలిసి తోకను బయటకు లాగి సహాయం చేశాయి. కొంతసేపటికి నీలాంజలి కోలుకుంది. తనను ఎన్ని రోజులు దూరం ఉంచినా, జంతువులన్నీ ప్రేమతో సహాయం చేసినందుకు నెమలి చాలా సిగ్గుపడింది. ఆ సమయంలో అడవిలోని వృద్ధ గుడ్లగూబ వచ్చింది. నీలాంజలి, అందం గొప్పది కానీ గర్వం మనల్ని ఒంటరిగా చేస్తుంది. నిజమైన అందం మన హృదయంలో ఉండాలి. జంతువులన్నీ నీకు సహాయం చేశాయి. ఇవి నీ నిజమైన బంధాలు. నీలాంజలి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. మీ అందరినీ నిర్లక్ష్యం చేశాను, క్షమించండి. ఇకపై ఎప్పుడూ గర్వం చూపను. జంతువులందరూ నవ్వారు. పర్లేదు పర్లేదు నీలాంజలి, నీ మార్పే మా ఆనందం అని. తర్వాతి ఉదయం నీలాంజలి మళ్ళీ రాతి బండపై నిలబడింది. ఈసారి తోకను విప్పి, గర్వంతో కాదు, కృతజ్ఞతతో నిలబడింది. పావురం మోనాలి వచ్చింది. నాకు నాట్యం నేర్పుతావా? అని. నీలాంజలి ఆనందంగా నవ్వింది. ఇవాల్టి నుంచి అందరికీ నేర్పుతాను. అడవంతా ఆనందంతో కేరింతలు కొట్టింది. ఆ రోజు నుంచి
నీలాంజలి అందంతోనే కాదు, వినయంతో కూడా ప్రసిద్ధి పొందింది.